నమస్తే, నేను రఫీ. ఏపీలో మద్యం స్కామ్ జరిగింది. దానికి సంబంధించిన అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు పన్నెండు మందిని ఏపీలో మద్యం స్కామ్లో అరెస్ట్ చేశారు. అలాగే పదమూడో వ్యక్తి ఎవరు అని అంతా కూడా చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మద్యం స్కామ్ ఎలా జరిగింది, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, అసలు ఈ కుంభకోణంలో ముడుపులు ఎవరు తీసుకున్నారు, ఎవరికి అందించారు, ఇలా రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. ఈ ఏపీ మద్యం స్కామ్ ని మీకు క్లియర్ గా వివరిస్తాను, అసలు ఈ మద్యం స్కామ్ ఎలా జరిగింది అనేది. అయితే ముందుగా మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే సీఎం chandrababu నాయుడు ఉన్నప్పుడు ఈ మద్యానికి సంబంధించి ప్రాఫిట్స్ ఎలా ఉండయి అనేది మనం మాట్లాడుకుందాం. రెండు వేల పదిహేను నుంచి పదహారు వరకు పదకొండు వేల కోట్లు ఉంటే, రెండు వేల పదహారు నుంచి పదిహేడుకి అది పదమూడు కోట్లయింది, తర్వాత పదిహేను కోట్లైన పరిస్థితి. అంటే chandrababu నాయుడు గవర్నమెంట్ దిగిపోయేటప్పటికి పద్దెనిమిది వేల కోట్లకి చేరింది ఆదాయం, అంటే మద్యం మీద ఏపీకి వచ్చే ఆదాయం అన్నమాట. ఇక కమింగ్ టు రెండు వేల పంతొమ్మిది జగన్ అధికారంలోకి వచ్చారు. జగన్ హామీలు ఇచ్చారు అధికారంలోకి రావడానికి. అందులో మద్యపాన నిషేధం అనేది ప్రధానంగా ఇచ్చిన హామీ. ఆ హామీలో భాగంగా మద్యపాన నిషేధం చేస్తానన్నారు. కానీ విడతల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని జగన్ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే విడతల వారీగా మద్యపాన నిషేధం చేసుకుంటూ వెళ్ళారు. అయితే ఇక్కడ చాలా వరకు చాలా మందికి ఒక తెలియని అంశం నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే ఏపీకి వచ్చే ఆదాయం మేర ఎక్కడా తగ్గలేదు. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి ఏడాది పద్దెనిమిది వేల కోట్లు ఆదాయం వచ్చింది ఏపీకి. అంటే ఎక్కడా కూడా ఆదాయం వైజ్ ఏంటంటే తగ్గలేదు. అంటే అప్పుడు chandrababu నాయుడు గవర్నమెంట్ లో ఏంటంటే ప్రైవేట్ పరమై ఉంది ఈ మద్యం పాలసీ అనేది. ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ జగన్ గవర్నమెంట్ లో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు. అది మొత్తం కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచింది. మద్యం షాపులన్నీ కూడా ఏమైనా పేమెంట్స్ అవి చేసినా కూడా క్యూఆర్ కోడ్ త్రూ డైరెక్ట్ గా గవర్నమెంట్ కే వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్స్ లోనే పడేవి డబ్బులు. ఆదాయం పరంగా చూసుకుంటే పద్దెనిమిది వేల కోట్ల మేర లాభాలు వచ్చిన పరిస్థితి ఫస్ట్ ఇయర్ అన్నమాట. Coming to corona time, corona టైంలో నాలుగు నెలల పాటు లైక్ అంతా కూడా లాక్డౌన్ నిర్వహించారు. First wave, second wave, third wave ఎక్కడా కూడా ఆదాయం అనేది ఏపీకి తగ్గలేదు. ఇరవై ఐదు వేల కోట్ల మేర ఆదాయం అనేది, మద్యం ఆదాయం అనేది చేరిందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆదాయం వైజ్ ఏపీకి ఎక్కడ ఎఫెక్ట్ అవ్వలేదు. మరి ఎందుకు ఈ మద్యం స్కామ్ అంటున్నారు, ఈ పంచాయతీ ఏంది, ఈ వ్యవహారం ఏంది అని చాలా మందికి డౌట్ రావచ్చు. ఆదాయం విషయంలో కాదు, ఒకప్పుడు ఏంటంటే కొన్ని సర్టైన్ బ్రాండ్స్ ఉండేవి ఆ chandrababu నాయుడు గవర్నమెంట్ లో. ఆ బ్రాండ్స్ ఏంటంటే ఆ పర్టికులర్ బ్రాండ్స్ ని అమ్మేవాడు. కానీ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ బ్రాండ్స్ అన్ని తీసేసి కొన్ని సొంత బ్రాండ్స్ ని, అంటే డూప్లికేట్ బ్రాండ్స్ ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు ఏపీలో అనేది ప్రధానంగా చార్జ్ షీట్ ని బట్టి మనకు తెలుస్తూ ఉంది. అంటే ఏంటంటే కొత్త బ్రాండ్స్ ని తీసుకొచ్చారు, కొత్త బ్రాండ్స్ ని ప్రజలకి ఇంట్రడ్యూస్ చేశారు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి పెద్ద మొత్తంలో ఈ డిస్టిలరీస్ వల్ల, అంటే ఎవరైతే ఆ కొత్త బ్రాండ్స్ ని ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నారో వీళ్ళ సొంత కంపెనీలు కావచ్చు, వాళ్ళకి సంబంధించి ముడుపులు ఇవ్వడానికి ముందుకొచ్చిన కంపెనీస్ కే అవి ఇచ్చిన పరిస్థితి. ఆ కొత్త బ్రాండ్స్ వల్ల చాలా మంది హెల్త్ ఎఫెక్ట్ అయింది, ఆ ఐదు సంవత్సరాల కాలంలో విడతల వారీగా మద్యపానం నిషేధం చేసినా కూడా ఆ కొత్త బ్రాండ్స్ వల్ల, నకిలీ మద్యం తాగటం వల్ల ఓవరాల్ గా ముప్పై వేల మంది చనిపోయారు అనేది ప్రధానంగా కూటమి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం బారిన పడ్డారు. చాలా మందికి కల్తీ మద్యం తాగడం వల్ల లివర్ చెడిపోయింది, కిడ్నీ చెడిపోయింది, అలాగే నోట్లో పుళ్ళు, కడుపులో పుళ్ళు, కొంతమంది మనం చూసాం చాలా సందర్భాల్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయటం, ఇవన్నీ కూడా కేవలం కల్తీ మద్యం వల్ల, దాంట్లో ఉన్న కెమికల్స్ వల్ల, యాసిడ్స్ వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి అనేది ప్రధానంగా సిట్ ఒక రిపోర్ట్ ని తయారు చేయడాన్ని మనం చూసాం. అయితే సిట్ చెప్తున్న దాని ప్రకారం ఈ మద్యం కుంభకోణంలో మొత్తం నలభై మంది పేర్లను చేర్చింది. ఆ నలభై మందిలో ఇప్పటికే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. రాజ్ కసిరెడ్డి మొత్తం పాత్రధారి అని తేల్చిన పరిస్థితి. కానీ రాజ్ కసిరెడ్డి బ్యాక్ ఎండ్ లో ఏ ఫోర్ గా ఉన్న మిథున్ రెడ్డి అన్ని నడిపించాడు అనేది ప్రధానంగా సిట్ ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. చార్జ్ షీట్ లో కూడా అదే చెప్పిన పరిస్థితి. మిథున్ రెడ్డి ఏం నడిపించాడు, ఎలా నడిపించాడు, ఇలా రకరకాల డౌట్స్ రావచ్చు. అదేంటంటే రాజ్ కసిరెడ్డి ఫ్రంట్ ఎండ్ లో పెట్టి బ్యాక్ ఎండ్ లో మొత్తం ఇతనే నడిపించాడు. ఆ ముడుపుల్ని తీసుకోవటం కావచ్చు, కంపెనీస్ తో మాట్లాడటం కావచ్చు, సరఫరా విషయంలో ఆ చూసుకోవటం కావచ్చు, ఇవన్నీ కూడా మిథున్ రెడ్డి చేశారు అనేది కూడా సిట్ చెప్తూ ఉంది. అయితే దీంట్లో డిస్టిలరీస్ కావచ్చు, బ్రూవరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధాన పాత్ర పోషించాయి. గతంలో జగన్ గవర్నమెంట్ లో ఐఆర్ఎస్ వాసుదేవ్ రెడ్డిని తీసుకొచ్చి ఏపీఎస్బిసిఎల్ ఎండీగా చేసి వీళ్ళేందంటే వాళ్ళని అడ్డం పెట్టుకొని విపరీతంగా కల్తీ బ్రాండ్స్ తో డబ్బులు సంపాదించారు అనేది ప్రధాన ఆరోపణ. ఆ కల్తీ బ్రాండ్స్ తో డబ్బులు ఎలా సంపాదించారు అంటే ఒక్కొక్క కేసుకి నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు, అంటే యాభై నుంచి అరవై కోట్ల వరకు ప్రతి నెల ముడుపుల రూపంలో వెళ్లేదండి. ఈ డిస్టిలరీస్ దగ్గర నుంచి కావచ్చు, బ్రూవరీస్ దగ్గర నుంచి కావచ్చు, వీటన్నిటి దగ్గర నుంచి. సో ఆ మొత్తం కూడా మిథున్ రెడ్డే మొత్తం ఆ ట్రాన్సాక్షన్స్ మొత్తం చూసుకునే వాళ్ళు. ఆ డబ్బులు మొత్తం కూడా గోల్డ్ కొనటం కోసం, అలాగే రియల్ ఎస్టేట్, సినిమాలకి, దాంతోపాటు టాంజానియా, అలాగే జింబాబ్వే ఇలాంటి ప్రాంతాల్లో మైనింగ్స్ కి, అలాగే దుబాయ్ లాంటి ప్రాంతాల్లో షెల్ కంపెనీస్ కి తరలించినట్లుగా సిట్ ప్రధానంగా తన దర్యాప్తులో తేలిందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే సిట్ చెప్తున్న దాని ప్రకారము ఈ కుంభకోణం, ఈ మద్యం కుంభకోణం అనేది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే కూడా పది రెట్లు ఎక్కువ అనేది ప్రధానంగా సిట్ చెప్తూ ఉంది. ఇక్కడ ఇంకొక అంశం ఉంది. అదేంటంటే ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరిగింది, ఈ మద్యం కుంభకోణంలో ఎక్కువ మొత్తంలో ముడుపులు ఎవరికి అందాయి అనేది కూడా సిట్ తేటతెల్లం చేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. పదమూడో వ్యక్తి ఎవరు అని చెప్పి చూస్తూ ఉన్నారు. నలభై పేర్లను చేర్చారు కాబట్టి ఒక్కొక్కళ్ళగా అరెస్ట్ చేసుకుంటూ వెళ్తారు. కానీ మిథున్ రెడ్డి ఇచ్చే ఆధారాలతో, మిథున్ రెడ్డి వాంగ్మూలంతో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది సిట్? ఎందుకంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి పేరును చేర్చారు చార్జ్ షీట్ లో, నూట తొంభై ఒకటో పేజీలో ఉంది, అలాగే రెండు వందల తొంభై ఎనిమిదో పేజీలో పరోక్షంగా జగన్ పాత్ర కూడా ఉంది అనేది ప్రధానంగా సిట్ అనేది చెప్పడం జరిగింది. కానీ ఆ పరోక్ష పాత్రను ప్రత్యక్ష పాత్ర చేసే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే పెద్ద మొత్తంలో ముడుపులు అందాయి జగన్మోహన్ రెడ్డికి అనేది ప్రధానంగా కూటమి నేతలు వాదిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండబోతోంది. పదమూడో వ్యక్తి జగనే. ఎందుకంటే మెయిన్ జగన్ కోటరీలో వ్యక్తి మిథున్ రెడ్డి దొరికాడు కాబట్టి నెక్స్ట్ ఇక జగన్ అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రధానంగా కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. దాని తర్వాత ఎలా ఉంటాయి పరిణామాలు ఏంటి అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డి పాత్ర అనేది చాలా కీలకం. మిథున్ రెడ్డి పాత్ర ఎంత మెయిన్ అంటే ఎస్పీవై ఆగ్రో దాని ఆ కంపెనీకి సంబంధించి ఆ కంపెనీని పునఃప్రారంభించడం కోసం డిస్టిలరీని, ఎందుకంటే కల్తీ మద్యం తయారు చేయడం కోసం తక్కువ ధరకి మద్యం తయారు చేసి ఎక్కువ మొత్తంలో అమ్ముకోవటం కోసం ఒక కంపెనీ పెట్టడానికి అరబిందో నుంచి నలభై ఐదు కోట్ల మేర పెట్టుబడులు పెట్టించాడు మిథున్ అనేది ప్రధానంగా సిట్ దర్యాప్తులో తేలింది. దాంతో పాటు ముడుపుల్లో వచ్చే అంటే యాభై నుంచి అరవై కోట్ల మేర డబ్బులు వస్తున్నాయి. ఆ ముడుపుల్లో వచ్చే సొమ్ము ఐదు కోట్లు పిఎల్ఆర్ కంపెనీ మిథున్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కంపెనీ దానికి బదలాయిస్తున్నారు అనేది సిట్ గుర్తించారు. దానికి సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలు అలాగే బ్యాంక్ అకౌంట్స్, ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా సిట్ గుర్తించింది. ఆ దిశగా సిట్ దర్యాప్తును అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ జగన్ అరెస్ట్ ఉంటుందా లేదా, అలాగే ఇప్పటికే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు కాబట్టి మిథున్ రెడ్డి వాంగ్మూలంతో ఖచ్చితంగా జగన్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది కూడా ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ జగన్ అరెస్ట్ చేస్తే ఏ ప్రాతిపదికన చేస్తారు? సిట్ చెప్తున్న దాని ప్రకారం ప్రత్యక్ష పాత్రను ఎలా ఆ జగన్ది ఉండబోతోంది, అతను నిజంగానే ముడుపులు తీసుకున్నారా, ఆ ముడుపుల్ని జగన్ అకౌంట్స్ కి అంటే జగన్ చెప్పిన అకౌంట్స్ కి ట్రాన్సాక్షన్స్ చేశారా ఏంటి అనేది కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే పన్నెండు మందిని పూర్తి స్థాయిలో అరెస్ట్ చేశారు. నలభై మంది పేర్లు ఉన్నాయి. ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటున్న వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఏపీ లిక్కర్ స్కామ్ అయితే ఇది. ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన అరెస్టులు రాబోయే రోజుల్లో ఇంకొన్ని ఉండే అవకాశం ఉంది. సో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎక్కువ మొత్తంలో అయితే ఇందులో ప్రధానంగా మన ఏపీ ఆదాయానికి అయితే ఎక్కడా గండిపడలేదు, కానీ జస్ట్ ఈ కల్తీ మద్యం వల్ల అయితే చాలా మంది చనిపోయిన పరిస్థితి, అలాగే చాలా మందికి అనారోగ్య సమస్యలు ఎదురైన పరిస్థితి. కాబట్టి దీన్ని ప్రెస్టేజియస్ గా తీసుకొని కూటమి సర్కార్ ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి ఎలా ఉండబోతుందో రాబోయే రోజుల్లో. This is Rafi, నమస్తే.